హాయ్ అండి, అందరూ మంచిగా ఉండాలి, గల్ల మేము ఉండాలి. చూసేయండి. ఇప్పుడైతే ఇందాకైతే షార్ట్లో స్పీడ్గా పెట్టేశానండి. ఇప్పుడైతే లాంగ్ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే మా హ్యాపీనెస్, మా సంతోషాన్నైనా మా బాధనైనా మేము యూట్యూబ్ ఫ్యామిలీతోటే పంచుకోవడం అలవాటు అయిపోయింది కదండి. అందుకోసమనే మేము ఎలా ఈ చిన్ని ఆనందాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, నా బర్త్డేని మా వారు, మా తమ్ముడు, మా పిల్లలు ఎలా సెలబ్రేట్ చేశారు అనేది అయితే మీకు ఇలా వీడియో ద్వారా చూపిస్తూ ఉన్నానండి. వాళ్ళు గిఫ్ట్లు అయితే తయారు చేశారండి. నిన్న మా వారు డ్యూటీకి వెళ్ళారండి. డ్యూటీకి వెళ్తే నేను బ్లౌజ్ కుట్టుకున్నా, నేనే కుట్టుకున్నాను అనమాట. ఇది కుట్టుకుంటా అనుకున్నా, బా వాళ్ళ డాడీ ఉంటే బాగుండ్రా, గాజులు తెచ్చుకునేదాన్ని, మ్యాచింగ్ గాజులు లేకుండా అయినాయి అని అంటే ఆ మాట విన్న మా పిల్లలైతే మ్యాచింగ్ గాజులు అని మేము తెస్తాం మమ్మీ, మేము తెస్తాం అనేసి అయితే వెళ్ళారండి. పక్కనే అనమాట షాప్, తెలిసిన వాళ్ళది, ఇంటి పక్క పక్కకే ఉంటుంది. అటైతే వెళ్ళి మేము గిఫ్ట్ లాగా ఇస్తాం మమ్మీ అని అంటే తెలిసిందే అయినా సర్ప్రైజ్గా అనిపిస్తుంది కదండి. వాళ్ళకి ఆలోచన రావడమే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ డబ్బులు కూడా నా దగ్గర నుంచి తీసుకోలేదండి వాళ్ళు. వాళ్ళ డాడీకి అయితే మమ్మీకి చెప్పక డాడీ మేము ఇట్లా తెస్తామని అయితే చెప్పి వాళ్ళ డాడీతో ఫోన్పే చేయించుకొని మరి నాకైతే మా పిల్లలు ఆ గిఫ్ట్ అయితే ఇచ్చారండి, గాజులు ఇచ్చారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఫో అయితే ఇప్పుడు మనకు వాచ్ వచ్చేసేమో మా అది మా చిన్నోడికి వచ్చింది అండి. యాక్చువల్గా మా చిన్నోడికి మా అక్క కొడుకు వేసిండు అనమాట డబ్బులు వాచ్ కొనుక్కోమని. అది వాడేం చేసిండు, నేను నీకే ఇస్తా మమ్మీ గిఫ్ట్, నీకే ఇస్తా మమ్మీ గిఫ్ట్ అనుకుంటూ అది కూడా ప్యాక్ చేశారండి. అది కూడా బయట కవర్లతో కాకుండా ఇంట్లో వాళ్ళ వాళ్ళ నోట్స్లో ఉండే పేపర్లు ఉంటాయి కదా, ఆ పేపర్లతో అయితే వాళ్ళు ప్యాక్ చేయడం జరిగింది. మీరు ప్యాకింగ్ చూసినా కూడా మీకు అదే ఉంటుంది, తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద లక్షలు వేలు పెట్టి ఆనందపడాల్సిన అవసరం లేదండి. ఒక వెయ్యి రూపాయలతో కూడా చిన్ని ఆనందంగా ఇలా ఇలా ఆనందంగా ఉండొచ్చండి. మనం ఎంత తృప్తి పడితే అంతలోనే ఆనందాన్ని వెతుక్కోవడం ఎంత హాయిగా అనిపిస్తుంది కదండి. తమ్ముడైతే తమ్ముడు మరదలు మా అల్లుడు అండి వాడు. వాళ్ళు వచ్చేటప్పుడైతే కేక్ పట్టుకొని వచ్చారనమాట. అయితే బాబా ఆల్రెడీ చెప్పాడు కానీ ఇంకా బా వీడు తెచ్చిండు అనేసి అదైతే క్యాన్సిల్ చేసుకున్నాం అనమాట. చూడండి ఒకసారి అయితే నా తొట్టి గ్యాంగ్ అండి. నేను ఎక్కడికి వెళ్ళినా నాకైతే పిల్లలతో ఉండడం చాలా ఇష్టం అండి. నేను మా ఊర్లోకి ఏ సముద్రం వెళ్ళినా అంతే, మాకు ఇట్లనే గ్యాంగ్ ఉంటుంది అనమాట, పిల్లల గ్యాంగ్. మా పిల్లల ఫ్రెండ్స్ మాకు కూడా ఫ్రెండ్స్ అయిపోతారు. మీకు ఇక ఈ కేక్ అయితే సంతోషంగా పెట్టి తినిపించి, ఆ పిల్లలేనండి ఇదంతా రాసేది. ఇక ఏం చేస్తాం, తప్పదు కదా, నవ్వుకుంటూనే వాళ్ళతో అయితే రాయించుకున్నాను. బావ అయితే కేకులు అందరికీ ఇచ్చేస్తా ఉన్నాడండి. కట్ చేసి ప్లేట్లో వేసి మిక్చర్ అయితే వేసి ఇచ్చాడు. థమ్స్అప్ వాళ్ళేమో సేమియా కూడా, వాళ్ళు స్వీట్ ఉంటే బాగుండంటే సేమియా వెంటనే చేసి ఇచ్చారనమాట. చూడండి ఫ్రెండ్స్, నా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్ జీవితంలో ఇంతకు మించిన ఆనందం ఉండదని అనిపించిందండి నాకైతే. చాలు, గాడ్స్ గిఫ్ట్ అండి, చాలా మంచిగా అనిపించింది. మంచి పిల్లలు, మంచి భర్త, అంతా హ్యాపీగా ఉంటే ఎంతో బాగుంటుంది కదండి ఎవరికైనా కూడా. చూసేయండి ఒకసారి. మనకు గొంతమ్మ కోరికలు అయితే పెద్దగా ఏముండవండి, చిన్న చిన్న ఆనందాలు ఉంటే చాలు. Thank you for watch అండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి.